మరో 2 రోజుల్లో ముహూర్తం ఉంది అని పంతులు అంటూ ఉంటుంది. నీకేం అభ్యంతరం లేదు కదా సత్య అని మహాదేవయ్య అయితే అంటూ ఉంటాడు. నాకు ఉంది అని చెప్పి అక్కడికైతే వాళ్ళ తమ్ముడు వచ్చి చెప్తూ ఉంటాడు. అలా చెప్పగానే మహాదేవయ్య వాళ్ళందరూ అయితే షాక్ అవుతూ ఉంటారు. అవును నాకుంది అని చెప్పి సంజయ్ వాళ్ళ నాన్న అనేసరికి సత్య అయితే హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. కరెక్ట్ టైంలో వచ్చారు మామయ్య అనేది అనుకుంటూ ఉంటుంది. ఇక సంజయ్ అయితే షాక్ అవుతూ ఉంటాడు. డాడీ ఎందుకు ఇప్పుడు వచ్చారు అనేది అనుకుంటూ ఉంటాడు. ఇక సంజయ్ అయితే 3 రోజు ఫారెన్లో రూపా అనే అమ్మాయిని ప్రేమించి పెళ్లి చేసుకుంటానని నాకు చెప్పి ఇప్పుడు సంధ్య మెడలో తాళి కట్టాడు. వీడి విషయంలో నాకు డౌట్ ఉంది అనేది అంటూ ఉంటాడు. ఆ మాటలకి సంజయ్ షాక్ అవుతూ ఉంటాడు. క్రిష్ కూడా షాక్ అవుతూ ఉంటాడు. మహాదేవయ్య వీళ్ళందరూ అయితే అలా చూస్తూ ఉండిపోతూ ఉంటారు. ఇక భైరవి అయితే వాళ్ళ మరిది చెప్పిన మాటలకి షాక్ అయ్యి అలా చూస్తూ ఉండిపోతూ ఉంటుంది. సంధ్య అయితే షాక్ అవుతూ ఉంటుంది వాళ్ళ మామయ్య చెప్పిన మాటలకి. ఇక క్రిష్ అయితే ఏం మాట్లాడుతున్నావు బాబాయ్ అని అంటే, అవును వీడు నాకు ఫారెన్లో రూపా అనే అమ్మాయిని ప్రేమించి పెళ్లి చేసుకుంటానని నాతో చెప్పాడు. చెప్పిన కొన్ని నెలలకే నిన్ను నీ మెడలో ఎలా తాళి కట్టాడో నాకు అర్థం అవడం లేదు. అంటే అది లవ్వా ఇది లవ్వా నాకేం తెలియడం లేదు అనేది అంటూ ఉంటాడు వాళ్ళ తమ్ముడు. మహాదేవయ్య అయితే షాక్ అవుతూ ఉంటాడు. ఇక సంధ్య అయితే షాక్ అయ్యి అలా చూస్తూ ఉండిపోతూ ఉంటుంది. ఇక టెన్షన్ పడుతూ ఉంటాడు సంజయ్. సత్య అయితే కరెక్ట్ టైంలో నిజం బయటపడింది అనేది అనుకుంటూ మహాదేవయ్య కసైతే చూస్తుంది.